ఈరోజు వ్లాగ్ ఏంటంటే మాకు చాలా కావాల్సిన వాళ్ళు, చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ మ్యారేజ్కి వెళ్తున్నాను నేను రాజమండ్రి. నాతో పాటు నా ముద్ర కూతురు కూడా వచ్చేస్తుంది. ఒకసారి చూడండి అట్లా. నందిని అలా పక్క తిప్పక నా మొహం చూపించిన నందిని.
అంత సీరియస్ అయితే ఎలా గురు, కొంచెం వోల్టేజ్ తగ్గించు.
వెళ్ళి ఇప్పుడు నందిని అమ్మడు కుమ్ముడు.
Let's do కుమ్ముడు.
అమ్మడు, let's do కుమ్ముడు.
అన్ని సరదానికి చూస్తా.
ఫోటోలు తీసుకుంటున్నారు అంతే. ఇంకా
కార్లో ఉన్నామన్నమాట. హైదరాబాద్కి స్టార్ట్.
అవునా, కారు ఉన్నాం మనం. అంటే జనాలు తెలియట్లేదా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Hi hello, welcome to my channel Varevah Vikram. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మాకు చాలా కావాల్సిన వాళ్ళు ఆల్రెడీ మీరు మా వ్లాగ్స్లో చూశారు. సో మాకు చాలా కావాల్సిన వాళ్ళు, చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ మ్యారేజ్కి వెళ్తున్నాను నేను రాజమండ్రి. నాకు ఇష్టమైన ఊరు, మా సొంత ఊరు రాజమండ్రికి వెళ్తున్నాను. అండ్ అక్కడ పెళ్ళికి కంపల్సరీ రేపు మార్నింగ్ అటెండ్ అవ్వాలని చెప్పి వెళ్తున్నాము. నాతో పాటు నా ముద్ర కూతురు కూడా వచ్చేస్తుంది. ఒకసారి చూడండి అట్లా. మొత్తం మేము కార్లో ఇప్పుడే బయలుదేరిపోయాము. యాక్చువల్గా Sreevani కూడా రావాలి, బట్ Sreevani కి రేపు పొద్దున షూటింగ్ ఉండడం వల్ల తను హ్యాండ్ ఇచ్చేసింది. సో ఎనీవే రేపు నేను మ్యారేజ్కి వెళ్తున్నాము. ఇదంతా వ్లాగ్తో నందిని అలా పక్క తిప్పక నా మొహం చూపించిన నందిని.
అంత సీరియస్ అయితే ఎలా గురు, కొంచెం వోల్టేజ్ తగ్గించు.
సో మొత్తానికి మన అవుటర్ రింగ్ రోడ్ మీద ఉన్నాం మేము ప్రజెంట్. ఇప్పుడు దిగి విజయవాడ హైవేలో దిగి అలా వెళ్ళిపోయి రాజమండ్రి వెళ్ళి రేపు మార్నింగ్ పెళ్ళి అటెండ్ చేసి మళ్ళీ రిటర్న్ అయ్యేదాకా ఒకటే వ్లాగ్ అండి. మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టాం. నేను నందిని మంచోళ్ళం కదా. ఎస్ నందిని, నీ మొహం చూపించు ఒకసారి. ఎస్, మేము చాలా మంచోళ్ళం కాబట్టి ఇదంతా ఒకటే వ్లాగ్ చేస్తున్నాం. సో డెఫినెట్గా రాజమండ్రి పెళ్ళికి మా ప్రయాణం ఎలా ఉంటుందో చూడండి, ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాం, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కొంచెం పాటలతో ఎంజాయ్ చేస్తాము. నందిని ఒక పాట ప్లే చేయమ్మా. మేము ప్రయాణం చేస్తే ఎలా ఉంటుందో మామూలు ఉండదు.
ఎస్,
ప్లే చేయి. సో ఎస్, మొత్తానికి రాజమండ్రి వచ్చాం. అందుకే రాజమండ్రి అనగా నీకు ఒక పాట గుర్తొస్తుంటుంది నీకు.
రాజమండ్రి రాజమండ్రి
అయితే కాకపోతే మాకు చాలా ఆనందం వేసింది, ఎందుకంటే రాజమండ్రి రాగానే ఇక్కడ రెడీ అవ్వడానికి కృష్ణాయిన్ దానవాయిపేట దగ్గర కృష్ణాయిన్కి వచ్చాము. అక్కడ మేనేజర్ చూడడానికి గుర్తుపట్టి నందిని మీ కామెడీ టైమింగ్ చాలా బాగుంటుందండి, మీ ఛానల్ అంటే చాలా ఇష్టం అండి అది అని చెప్పారు. మేము చాలా ఉప్పొంగిపోయాం అనమాట. సో ఏంటంటే రెడీ అవ్వాలి ఎంత అంటే, అయ్యో పర్లేదు రెడీ అయ్యి వెళ్ళిపోండి నో ప్రాబ్లం అని డబ్బులు తీసుకుని మాకు రూమ్ ఇచ్చారు. సో ఇప్పుడు రూమ్లో తొందరగా మేము ఫ్రెష్ అయిపోయి స్నానాలు చేసేసి బట్టలు వేసేసుకొని పెళ్ళికి వెళ్ళిపోతాం. ఎస్ నందిని, ఫస్ట్ నేను రెడీ అయిపోతాను, ఓకేనా? నా Brush నాకు రెండుతో, ఎందుకంటే చదువు సరిగ్గా ఏముందో నా షర్ట్ మీద.
Okay, done. Never underestimate a king born in 1982, legend since birth. నువ్వా?
ఎస్, నేను 1982లో పుట్టింది అది. అందుకే ఈ మధ్యన ఇలాంటి ఒక 3-4 రకాల షర్ట్లు తెప్పించినాను ఆన్లైన్లో. అంటే ఎవరి ఇన్స్టాలో వాళ్ళకి వాళ్ళ బర్త్ ఇయర్వి షర్ట్స్ వస్తుంటాయి కదా. Never underestimate a king born in 1982, legend since birth.
అబ్బో.
So నేను రెడీ అయిపోతాను. సో మొత్తానికి రెడీ అయిపోయాం. ఎస్ చెప్పాను కదా, కృష్ణ ఇంట్లో పాపం మాకు మంచిగా రెడీ అవ్వడానికి రూమ్ ఇచ్చారు. తొందరగా రెడీ అయిపోయాం. అండ్ ఇప్పుడు సూర్య గార్డెన్స్లో పెళ్ళి, ఇక్కడే మన గ్రాండ్ రోడ్లో వెళ్ళి ఇప్పుడు నందిని అమ్మడు let's do కుమ్ముడు.
Let's do కుమ్ముడు.
అమ్మడు, let's do కుమ్ముడు.
అంతే ముస్లిమ్స్ మ్యారేజ్ అంటే నాకు చాలా ఇష్టం. అంటే మటన్ బిర్యానీ అన్ని అద్భుతంగా ఉంటాయి కాబట్టి, అమోఘంగా ఉంటాయి కాబట్టి వెంటనే వెళ్ళిపోయి
Let's go.
కాకపోతే నిజంగా మా రాజమండ్రిలో నిజంగా నందిని, నేను చిన్నప్పుడు ఇక్కడ తిరిగేటోడిని, నేను సమ్మర్ హాలిడేస్లో వచ్చినప్పుడల్లా మళ్ళీ తిరిగేటోళ్ళం. కానీ అన్ని రాజమండ్రిలోనే చూసాను, అందరూ గుర్తుపట్టి మీ సబ్స్క్రైబర్స్ అండి అది అంటే నిజంగా నందిని నాకు చాలా గర్వంగా ఉంది.
హ్యాపీగా.
మీకన్నా ఎక్కువ గర్వంగా ఉంది. నేను చిన్నప్పుడు ఇక్కడ ఆడుతూ పాడుతూ తిరిగేటోళ్ళు అంతా. సో ఇప్పుడు అందరూ గుర్తుపడుతున్నారు. సో ఆబ్వియస్గా అందరూ మన సబ్స్క్రైబర్స్ అంతా చాలా మంది విష్ చేస్తున్నారు, మనం చూసి నవ్వుతున్నారు. ఈరోజు ఒక రూమే మాకు రెడీ అవ్వడానికి ఫ్రీగా ఇచ్చారు నిజంగా. That is మీ నాన్న.
అబ్బా.
చేద్దామా? ఎస్, మొత్తానికి వెళ్ళిపోతున్నాం, పెళ్ళికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిన తర్వాత నందిని నువ్వు చూసే ఉంటావు, కానీ నీకు మళ్ళీ గోదావరి చూపిస్తాను, ఓకేనా?
Okay done.
మన రాజమండ్రి మన గోదావరి ఎంత అద్భుతంగా ఉంటుందో చూపించి, అక్కడి నుంచి నీకు రోజ్ మిల్క్ తాగించి, నాకు చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టమైన రోజ్ మిల్క్ కోవా తాగించి, అది కోటగుమ్మం సర్కిల్ దగ్గర. కానీ ఇక్కడ తినేస్తాం కాబట్టి యాక్చువల్ నేను అజంతా బిర్యానీ తినకుండా వెళ్ళను రాజమండ్రి నుంచి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ తినేస్తాం కాబట్టి పెళ్ళిలో ఈసారి త్యాగం చేసేసి రోజ్ మిల్క్తో సరిపెట్టుకుంటాం. ఓకే నందిని? ఇది చూడు, మన ఆడియన్స్ చూడు.
Okay done అండి. అంటే ఇవన్నీ
ఓసారి ఊరుని చూస్తున్నావా? ఓకే, ఆస్వాదించు ఆస్వాదించు.
మటన్ అదిరిపోయింది, టేస్ట్ అదిరిపోయింది నిజంగా. అయ్యో చాలా జ్యూసీ జ్యూసీ. ఇప్పుడే బిర్యానీ చాలా ఎక్కువ తినేసి నిజంగా టేస్ట్ చాలా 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 బాగుంది.
మళ్ళీ కట్ట వేసుకోండి మీరు, మళ్ళీ కట్ట వేసుకోండి.
మనం కట్ట కట్ట వేసుకోవాలి, కట్ట వేసుకో, కట్ట అంటే ఏం లేదండి, సాంబార్ లాంటిది అనమాట అంతే. మనం బలవంతం మళ్ళీ కొంచెం బిర్యానీ పెట్టాడు. ఇప్పుడు మామూలు కడుపు నిండా తినాలంటే ఇష్టం, ఇది వీళ్ళు పీకల్లాగా పెట్టేట్టున్నారు. పన్నీరు, పప్పు, వేపుడు, సాంబారు.
సాంబార్ సాంబార్,
మేము మాత్రం మా చెల్లి మేము కుటుంబుడు ఓన్లీ నాన్ వెజ్ తింటాం అనమాట. నన్ను కూడా అసలు తినలేదు, నిజంగా నన్ను కూడా తినలేదు. అంటే పన్నీర్ అలా తినలేదు, నాన్ వెజ్ తినలేదు.
పెరుగు చట్నీ, పెరుగు చట్నీ.
వెళ్ళొస్తాం. జాగ్రత్త. అయ్యో హైదరాబాద్ వచ్చిందో భోజనానికి రండి ఇద్దరు. మా ఇంటికి వస్తే అలా శంషాబాద్ కూడా వెళ్దాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి పిలుస్తాను అందరినీ. ఓకే బాయ్ బాయ్. సో మొత్తానికి ఇదే మా గోదావరి.
బాగోదు, బయటకు వచ్చాం మనం.
చిన్నప్పుడు నన్ను మంచి సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు మా నాన్నకి ఈత కొట్టి ఈత నేర్పించాడు అనమాట.
ఇలా అయితే తీసుకురా, నేను చెప్తున్నాను. నువ్వు చక్కగా స్నానం చేసేలా ఉంటే నేను తీసుకొస్తాను.
అంటే నందిని కట్టగారిని వెనక్కి పట్టుకొని ఇలా కొట్టించాడు పొట్టు చేతి పెట్టి.
మళ్ళీ ఎప్పుడు వద్దాం? రేపు వద్దామా? మళ్ళీ రేపు వద్దామా?
కానీ నాకు రాలేదు. ఒక ఎన్నోసార్లు ప్రాక్టీస్ చేశాను కానీ రాలేదనమాట.
మళ్ళీ రేపు వద్దామా? అక్కడ
సో ఇప్పుడు కూడా నాకు స్విమ్మింగ్ రాదు. కానీ నందిని మాత్రం అద్భుతం స్విమ్మర్.
అక్కడ అయితే స్నానం చేయలేదు చూడు, ఫోటోలు తీసుకుంటున్నారు అంతే.
నందిని సరదాకి ఈత వస్తారా?
నువ్వు ఇంకా
మామూలు ఇక్కడ రాజమండ్రి అనగానే కంపల్సరీ గోదావరి, అలా కోటబొమ్మ సెంటర్ దగ్గరికి వెళ్ళి రోజు మీద తాగేసి అజంతా బిర్యానీ తినేస్తే అదిరిపోయేది అనమాట. ఇప్పుడు పుష్టి తిన్నాం కాబట్టి అలా నడుద్దాం గోదావరి ఒడ్డున. నాకు ఇష్టమైన హోటల్ అదే హోటల్ అజంతా చెప్తున్నాను. అక్కడ బిర్యానీ అంటే నాకు ప్రాణం. నంది అంటే 2-3 years అలా ఉన్నప్పుడు నేను షాపింగ్ వస్తే ఇలా డ్రెస్ ఇచ్చినాను నందిని, 200 తీసుకెళ్తారు. చిన్నప్పుడైతే రోజు తిరిగేటోళ్ళం, అప్పుడు నేను చిన్నపిల్లోడిని, ఇప్పుడు నందిని చిన్నపిల్ల. కరెక్ట్గా మేము ఏమన్నా తింటుంటే వాసన వచ్చింటే Sreevani అయితే కరెక్ట్గా రోజు తాగడానికి వెళ్తున్నాం, Sreevani వీడియో కాల్ చేసింది. కోటబొమ్మ సెంటర్లో ఉన్నాం, నడుచుకుంటూ మంచిగా రోజు తాగడానికి వెళ్తున్నాం.
Yeah, so finally ఇప్పుడు కార్లో ఉన్నామన్నమాట. హైదరాబాద్కి స్టార్ట్.
అవునా, కారు ఉన్నాం మనం, అంటే జనాలు తెలియట్లేదా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కారు అని చెప్పి తెలుసుకోలేని అంత అలాంటి వారు మనం వీడియోస్ చూస్తాం అనుకుంటాం. నందిని కార్లో ఉన్నాం.
మా నాన్నకి కొంచెం ఎటకారం ఎక్కువైంది అనమాట.
హలో, మన గోదావరి నీళ్ళు తగిలే కదా 2 రోజుల నుంచి. మేము గోదావరి వాళ్ళమండి, ఆయ్ మాకు ఎటకారం ఎక్కువండి, ఆయ్.
సో చెప్పు.
సో ఎస్, మొత్తానికి రాజమండ్రి వచ్చాం, పెళ్లి నుండి అయిపోయాము, మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం.
ఎస్,
ఈ బ్లాగ్ డెఫినెట్ గా మీకు నచ్చింది అనుకుంటాను. మా క్యూట్ ప్రయాణం.
సో ఇంకా ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ మీకు కావాలంటే please do like, share, comment and subscribe to Varevah
Varevah Vikram,
Vikram YouTube channel and Madam Anthe నా ఇన్స్టాగ్రామ్ కూడా,
నా ఇన్స్టాగ్రామ్ కూడా Vikram Aditya 1525, Sreevani.
మా మమ్మీ Instagram కూడా. Yes, Rajanandini.
Love you all, bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you always, bye.
Bye.